జై సాయిరామ్. ఆహారం తీసుకోకుండా ఖాళీ కడుపుతో ఉండడాన్నే ఉపవాసమని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ ఉపవాసం అంటే శాస్త్రం ఇచ్చిన నిర్వచనం ఏంటంటే పరమాత్మ ధ్యానంలో ఉండడం. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం అని అర్థం అండి. అంటే భగవంతునికి దగ్గరగా ఉండడం అని దాని యొక్క అర్థం అన్నమాట. దేనికి దగ్గరగా ఉండడం? భగవంతునికి దగ్గరగా ఉండడం. అంటే భగవంతుని యొక్క స్మరణలో లేదా భగవంతుని ధ్యానములో, భగవత్ సంబంధమైనటువంటి గ్రంథ పారాయణలో, భగవత్ సంబంధించినటువంటి లీలలు మహిమలు గానం చేయడములో నీ సమయాన్ని కనుక వెచ్చిస్తే అది ఉపవాసం అవుతుందన్నమాట. ఈ విషయం గ్రహించక చాలామంది సాయి భక్తులు గురువారం రోజు ఉపవాసంతో బాబాను పూజిస్తే, పారాయణ చేస్తే బాబా తమ కష్టాలు తీరుస్తాడని, కోరికలు నెరవేరుస్తాడని భావించి ఉపవాసం చేస్తూ ఉంటారు. దీనివలన సాయి అనుగ్రహం కంటే సాయి ఆగ్రహమే కలుగుతుందట. కారణం, ఉపవాసం సాయి సిద్ధాంతానికి వ్యతిరేకము. భక్తులు కోరి బాబా ఆగ్రహానికి గురి కావడానికి కారణం ఉపవాసం పట్ల బాబా అభిప్రాయం ఏమిటో భక్తులు తెలుసుకోలేకపోవడమే. ఈ పొరపాటు సాయి భక్తులు చేయకూడదు అనే సంకల్పంతోనే ఈ విషయాలు చెప్పడం జరుగుతుంది. భక్తులు కొన్ని అనుభవాలు వింటే మీకు చక్కగా అర్థం అవుతుందండి. ఉపవాసం పట్ల బాబా అభిప్రాయం ఏమిటో మనకు బాబా భక్తురాలు శ్రీమతి గోఖలే అనే భక్తురాలు యొక్క అనుభవం ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. ఈమె అపార పుణ్యం వల్ల బాబా అపూర్వమైనటువంటి బోధ మనకిప్పుడు అందుతూ ఉందన్నమాట. శ్రీమతి గోఖలే అనే భక్తురాలు బాబా సన్నిధిలో మూడు రోజులు ఉపవాసం ఉండి బాబాను ఆరాధించాలని మంచి సంకల్పంతో షిరిడీ వెళ్ళిందండి. ఆమె ఆ సంకల్పంతోని ఏ క్షణం తన ఊరు నుండి బయలుదేరిందో సర్వజ్ఞుడైనటువంటి బాబాగారు ఆ క్షణమే ద్వారకామాయిలో భక్తుల మధ్యలో కూర్చొని ఈ విధంగా అన్నారట: ఈ పండుగ రోజుల్లో నా పిల్లలు ఆహారం లేకుండా ఉంటారా? అది నేను చూస్తూ కూర్చోవాలా? అసలు నేను ఇక్కడ ఎందుకు ఉన్నానని అనుకుంటున్నారు అని దాదా కేల్కర్తో పలికితే అతనికి ఈ మాటలు ఏమీ అర్థం కాలేదట. మరుసటి రోజు శ్రీమతి గోఖలే సాయి దర్శనానికి వెళ్ళినప్పుడు ఆమెతో డైరెక్ట్గా ఇలా అన్నారట: అమ్మా, ఎందుకీ ఉపవాస వ్రతం పడతావు? అన్నం అన్నం తినేవాడు ఇరువురు దైవస్వరూపమే. ఉపవాసము, కఠిన తపస్సు, వ్రతము ఇవన్నీ ఎందుకమ్మా? మనకు ఉపవాసం ఉండే కర్మ ఏమిటి?
మనం కఠిన తపస్సులు చేయవలసిన అవసరమేమిటి తల్లి? దాదా ఇంటికి వెళ్ళు, పేళాలను చేసి నీవు భుజించి ఆ కుటుంబంలోని వారికి పంచిపెట్టు అని పలికి కొన్ని క్షణాలు మౌనం వహించి మరలా ఇలా అన్నారట బాబాగారు. ఉపవాస వ్రతంలో ఉండేవారి మనస్సు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండదు. అలాంటప్పుడు ఉపవాసంతో పరమార్థాన్ని ఎలా పొందగలము తల్లి? ఖాళీ కడుపుతో భగవంతుని సాక్షాత్కారం లభించదు. మొదట నీ దేహ ఆకలిని తీర్చి జీవాత్మను తృప్తిపరచాలి తల్లి అని బాబాగారు చెప్పడంతో ఆమె తమ ఉపవాస దీక్షను విరమించుకుందటండి. బాబా ఆజ్ఞను పాటించి బాబా అనుగ్రహాన్ని పొంది తన ఊరికి మూడు రోజుల తరువాత ఎంతో ఆనందంతో వెళ్ళిందట. అర్థమైందండి? బాబా భక్తుడు ఉపవాసం ఉండరాదని మనం తెలుసుకోవాలి. ఉపవాసం పట్ల సాయి అభిప్రాయం ఏమిటో చిన్న వేమన పద్యం ద్వారా తెలుసుకుందాం. కష్టమైన మలము కడుపులో నుండంగా అంతకంటే జడిన అన్నరసము ఉపములేని జనములు ఉపవాసముందురు విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పారు. అంటే అశుద్ధమైనటువంటి మలం మన కడుపులో ఉంటుంది కదండి. ఉండినా నరులు మూఢులై ఉపవాసం చేస్తున్నారు. అన్నం తినుట తప్పు కాదు, ఉపవాసం వలన భగవత్ సాక్షాత్కారం కలగదని వేమన చెప్పడం జరిగింది. యోగశాస్త్రం పదిహేను రోజులకు ఒకసారి ఉపవాసం ఉండడం ఆరోగ్యాన్ని కలిగిస్తుందని, జీర్ణశక్తి పెరుగుతుందని, ఆకలి పెరుగుతుందని, ప్రేవులు శుద్ధి అవుతాయని, జీర్ణకోశానికి విశ్రాంతి కలుగుతుందని తెలియచేయడం జరిగింది. ఎన్నో శాస్త్రాలు ఏకాదశిలో, పౌర్ణమి దినాన, పర్వదినాలలో ఉపవాసం ఉండాలని సూచిస్తూ ఉన్నాయి. మరి బాబాగారు ఎందుకు ఉపవాసాన్ని ఖండించారు, ఎందుకు వద్దన్నారు అనే ప్రశ్న ఇప్పటికే మనందరికీ కలిగే ఉంటుంది. కలియుగంలో జీవులు అన్నగత ప్రాణులండి. ఆహారం మానేస్తే శరీరం చాలా బలహీనమవుతూ ఉంటుంది, మనసు చంచలమవుతుంది, బుద్ధి మొద్దుబారిపోతుంది, మన మనస్సు అశాంతి పాలవుతుంది. అందుకే బాబాగారు ఉపవాసాన్ని వద్దన్నారు. భక్తుడు సాధకుడు పూజ చేయాలన్నా ధ్యానం చేయాలన్నా శరీరం ఆరోగ్యవంతంగా, మనసు శాంతిగా ఉండాలి. ఈ రెండింటిలో ఏది లోపించినా సాధకుడు సవ్యంగా చక్కగా దేన్ని చేయలేడండి.
మనసులో తినాలన్న కోరిక పెట్టుకొని శారీరకంగా దాన్ని మనం దూరం పెడితే దాన్ని ఉపవాసం అంటారా చెప్పండి? దీనివలన ఎటువంటి ప్రయోజనము లేదు కదా. పైగా లేని రోగాలు, అకారణ కోపాలు కలుగుతాయి. అందుకే సాయి ఏనాడూ తాను ఉపవాసం ఉండలేదు, ఏ భక్తుడిని ఉపవాసం ఉండనీయలేదు. ఈ విషయం మనం గుడ్డిగా నమ్మవలసిన అవసరం లేదండి. బాబా అంకిత భక్తుడు, యోగ సాధకుడు అయినటువంటి కాకా సాహెబ్ దీక్షిత్ అనుభవం ద్వారా మనకు ఈ విషయం తెలుస్తుంది. ఒకరోజు కాకా సాహెబ్ దీక్షిత్ సాధన తీవ్రంగా చేయాలి, రాత్రిపూట ఉపవాసం ఉండి ధ్యానం చేసుకోవాలి అనే మంచి సంకల్పం తనకు కలిగిందట. సాయి ఆశీస్సుల కోసం సాయంత్రం సాయి దర్శనానికి వచ్చాడు. అప్పుడు సాయికి దీక్షిత్కు సంభాషణ ఇలా జరిగిందండి. యథాతథంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. బాబాగారు అన్నారట, రాత్రి భోజనానికి ఏమి చేయిస్తున్నావు? అప్పుడు దీక్షిత్, మీరేమి చేయమంటే అదే బాబా. అప్పుడు బాబాగారు ఇలా అన్నారట, మామూలే కూర రొట్టె చేయించు, అక్కడే నైవేద్యం పెట్టి నీవు తిను అని. ఈ మాటలతో దీక్షిత్ సాయి యొక్క సర్వజ్ఞత్వానికి ఆశ్చర్యపడ్డాడట. ఉపవాసంతో సాధన చేయడం బాబాకి ఇష్టం లేదని ఆ దీక్షిత్ తన సంకల్పాన్ని పక్కన పెట్టి బాబా ఆజ్ఞను ఆచరించాడండి. ఆ రోజు నుండి దీక్షిత్ ఏనాడు ఉపవాసం చేయలేదు. సాయి బోధ వలన మనకు మరో విషయం కూడా తెలుస్తుందండి. రాత్రిపూట అన్నం తినకుండా రొట్టె లేదా చపాతీ లేదా టిఫిన్ తినాలని, ప్రతి రాత్రి నైవేద్యం పెట్టే భుజించాలని. ఇది తప్పనిసరేం కాదు, చేయగలిగితే చేయవచ్చు, లేదా అవసరం లేదు. ఈ నియమం రాత్రిపూట లేదా ఉదయం ధ్యానం చేసేవారికి మాత్రమే. ధ్యానం చేయలేని వారు భోజనం చేయవచ్చు. మరి కొంతమంది భక్తుల అనుభవాలు కూడా విందాం. పంతొమ్మిది వందల పన్నెండులో నాచ్నే అనే భక్తుడు శంకర బాలకృష్ణ వైద్య అచ్యుత్ దాతే అనే ఇద్దరు మిత్రులతో షిరిడి వచ్చాడండి. మహారాష్ట్రలో ఏకాదశి నాడు అందరూ ఉపవాసం ఉంటారండి. ఉపవాస నియమాన్ని పాటించని వారు చాలా తక్కువ అని మనం చెప్పొచ్చు. మొదటి రోజు బాబాని దర్శించారు. రెండో రోజేమో ఏకాదశి. ఆ రోజు నాచినే తన మిత్రులతో కలిసి సాయి దర్శనానికి వెళ్ళాడు. అది మధ్యాహ్న సమయం. అప్పుడు సాయికి నాచ్నేకు సంభాషణ ఇలా జరిగిందట. శ్రద్ధగా వినండి. బాబాగారు అన్నారు, వెళ్ళి భోజనం చేసిరా.
నాచిని, ఈరోజు ఏకాదశి బాబా, నా మిత్రులు భోజనం చేయరు, నేను కూడా ఈరోజు తినను అన్నారు. అప్పుడు బాబాగారు, వీళ్ళు పిచ్చివాళ్ళు, నీవైనా సరే వాడాకు వెళ్ళి భోజనం చేసిరా అన్నారట. నాచినే అలాగే బాబా అన్నాడు. కానీ నాచినే వాడాకు వెళ్ళాడు. కానీ వాడాలో హోటల్ యజమాని ఏకాదశి నాడు తిండికి తప్పిస్తున్నావేంటయా అని గొడిగి, హారతి అయ్యే వరకు అన్నం పెట్టేదే లేదు అని ఖచ్చితంగా చెప్పి మసీదుకు వెళ్ళిపోయాడట. నాచినే కూడా తిరిగి మసీదుకు వచ్చేసాడు, అంటే ద్వారకామాయికి అనమాట. భోజనం చేయమన్నాను తిన్నావా అని బాబాగారంటే అతను అన్నాడట, హారతి అయ్యాక తింటాను బాబా అన్నాడట. కానీ బాబా సర్వజ్ఞుడు, అక్కడ ఏం జరిగిందో తెలుసుకోలేడా? అప్పుడు బాబా అన్నారు, భోజనం తరువాతే హారతి జరిగేది అని సాయి చెప్పేసరికి హోటల్ యజమాని బాలబాబు గుండెలు చల్లుమన్నాయట. వెంటనే నాచినేకు భోజనం పెట్టడానికి తీసుకుపోయి వాడాకు చక్కగా శ్రద్ధతో భోజనం పెట్టాడట. నాచినే వచ్చిన తరువాతనే ఆ రోజు హారతి మొదలైంది. హారతి ముగిసిన తరువాత మావుసీబాయి ఒక పాన్ బీడా సాయికి ఇచ్చిందటంటే సాయి దాన్ని నాచినేకి ఇచ్చి తినమన్నాడట. ఏకాదశి నాడు భోజనమే కాక పాన్ బీడా కూడానా అని నాచినే భయపడుతూ ఉంటే, అనుమానం వద్దు తిను అని సాయి అన్నాడట. ఈ విధంగా నాచినేను సాయిబాబా గారు అనుగ్రహించారు. ఇక్కడ అందరూ ఉపవాసం ఉంటారు ఆ రోజు. కానీ అందరూ ఉపవాసం ఉంటే అక్కడ హారతి కోసం ఎదురు చూస్తుంటే తిండికి తప్పిస్తున్నావేట్రా బాబు అని చెప్పేసి ముందు పంపించేసిన హారతి అయిన తర్వాతే, అదే తిన్న తర్వాతే హారతి జరిగేది అని బాబాగారు అనడంతో అతనికి భయపడి ముందు పెడదాం బాబాగారే ఆజ్ఞాపించారు కదని పెట్టారట. కానీ వాళ్ళందరి ముఖాలు చూస్తుంటే ఇంకా వీళ్ళు కొరుకు తినేసేలా ఉన్నారు, వీళ్ళు నన్ను కొట్టేలా ఉన్నారు, ఉపవాసం రోజు తిండేమిటి అన్నట్టు బాబా ఏమో తినమంటున్నాడు అని అక్కడ బాబా గారి ఆజ్ఞ మేరకు చక్కగా తినడం జరిగిందనమాట. అంటే ఈ విధంగా ఉపవాసం అనేది బాబాగారు ఉండనిచ్చేవారు కాదట. అర్థమైందండి?
అలాగే కొన్ని విషయాలు మనం చెప్పుకోవచ్చు. ఈ అనుభవంతో ఎవరైనా ఉపవాసం పాటించారో వారిని బాబా పిచ్చివాళ్ళు అన్నారట. కాబట్టి నీవు కూడా ఉపవాసం చేసి పిచ్చివాడు అవ్వద్దు. నాచినిలాగా బాబా ఆజ్ఞను పాటించి అనుగ్రహాన్ని పొందు. అందుకే వేమన సాయి మాటనే బలపరిచాడండి. ఏమన్నా ఏమన్నాడంటే, దశమి ఏకాదశి అని వ్రతములు పోని మెదుకు తినకున్న దుర్గుణమది అడుగనే పుట్టపై గొట్ట నురగంబు గిట్టబోదు తీరెరుంగని మౌఢ్యమి తెరగువేమ అని. అంటే ఉపవాసం తగదని తెలిపే మరో భక్తుడి అనుభవం కూడా మనం ఇప్పుడు విందాం. మోరేశ్వర్ ప్రధాన్ సాయి తన కోరికను నెరవేర్చారని ఆనందంతో శ్యామ ఇంట్లో విందు ఏర్పాటు చేశాడండి. ఆ రోజు గురువారం. బాలాభాటేను రమ్మని ఆహ్వానించాడు. కానీ భాటే తనకు ఒక నియమం ఉందని అందుకు రాలేనని చెబుతాడు. కొంతసేపటికి సాయి దర్శనానికి వెళ్తాడు. అప్పుడు సాయికి భాటేకు జరిగిన సంభాషణ వినండి. బాబా గారు అంటున్నారు, భావ్ గృహమును తింటివా అని. భాటే అన్నాడు. అంటే బావు గృహమును తింటివా అంటే బావు ఇంటి దగ్గర నువ్వు తిన్నావా అని అంటున్నాడు. అప్పుడు భాటే అన్నాడు, బాబా ఈరోజు గురువారం. సాయిబాబా అన్నారు, అయితే ఏంటి? భాటే, గురువారం రోజు ఇతర ఇండ్లలో భుజించను, అది నేను నియమంగా పాటించుచున్నాను అన్నాడు. సాయి, ఎవరిని సంతోషపెట్టడానికో ఈ నియమం అన్నారు. భాటే, నిన్ను సంతోషపెట్టడానికే బాబా అన్నాడు. సాయి, అట్లనా, అయితే బావింటికెళ్ళి తినిరా అన్నారు. వెంటనే భాటే ప్రధాని ఇంట్లో భోజనం చేశాడు. అందరూ ఆనందించారు. ఎందుకంటే బాబా అన్నాడు అని అంటే అది చేయాల్సిందే, వాళ్ళకి తెలుసు బాబా ఆజ్ఞను పాటించడంలో ఉన్నటువంటి పరమానందం ఏమిటో, ఆజ్ఞను వదిలివేయడంలో అంటే పాటించకపోవడంలో వచ్చే కష్టాలు బాధలు ఏంటో బాబా బాబా గురించి భక్తులందరికీ తెలుసట. సరే, బాబాకి ఏది ఇష్టమో ఏది సంతోషాన్ని కలిగిస్తుందో దాన్ని చేయడమే బాబా భక్తుడిగా శిష్యుడిగా మన కర్తవ్యం. అవునా కాదా చెప్పండి? బాబాకి ఏది అయిష్టమో ఏది కలతను కలిగిస్తుందో దాన్ని చేయకుండా ఉండడమే బాబా సాయిబాబా భక్తుడిగా మన ధర్మం అన్నమాట. కాబట్టి ఉపవాసం వద్దండి. బాబా అనుగ్రహాన్ని కోసం చక్కగా మీరు బాబాజ్ఞను పాటించండి. అంటే ఇక్కడ ఉపవాసం వద్దు అని అంటే ఎటువంటి ఉపవాసం చేయాలి? ఆ రోజంతా ఏకాదశి, పౌర్ణమి ఇటువంటి దినాల్లో రోజుల్లో మనం బాబా స్మరణ ఇంకా ఎక్కువ చేయాలి, బాబా ధ్యానం ఇంకా ఎక్కువ చేయాలి, బాబా పారాయణ ఇంకా ఎక్కువ చేయాలి, బాబా గానం చేయాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే విశేషమైన ఫలితం వస్తుందండి. ఎక్కువ పుణ్యం, ఎక్కువ రుణానుబంధం, ఎక్కువ మానసిక శుద్ధి, ఎక్కువ పవిత్రత మనకు కలుగుతాయి. అది ఎక్కువ ఫలితాన్ని పొందడం కోసం ఆ రోజు చేయమన్నారు. కాబట్టి ఇలా భగవంతుడి దగ్గరగా ఉందాం.
తినమన్నారు కదా అని పీకల్దాకా తినకుండా, కడుపు నిండా తినకుండా కొంత మాత్రమే ఆకలి తీరేంత వరకే తిని మనం చేయాలి. ఒకవేళ ఎక్కువ తిన్నామనుకోండి, తినమన్నారు కదా అని నువ్వు మనస్సును భగవంతుడి మీద ఉంచలేవు. అందుకని ఉపవాసం పెట్టారు. అంటే మితంగా ఆహారం తీసుకుంటే శరీరం మనస్సు తేలిక పడుతుంది, మనసు భగవంతుడి మీద పెట్టొచ్చు అని. కాబట్టి మితంగా ఆహారం తీసుకోండి చక్కగా, అలాగని ఎక్కువ అవద్దు, అస్సలు మానేయద్దు. తీసుకొని ఆకలి తీరేంత వరకు తిని కడుపును ఖాళీ ఉంచుకొని సగం, అప్పుడు భగవంతుడి మీద మనం దృష్టి నిలిపి ఆ రోజంతా ఆ రకంగా ఉపవాసం ఉండి బాబా అనుగ్రహాన్ని మనం పొందుదాం. జై సాయిరామ్, జై జై సాయి.